దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవారు శ్రీ స్కందమాతాదేవి రూపంలో దివ్యమంగళకర స్వరూపంలో దర్శనమిచ్చారు అమ్మవారి సన్నిధిలో బొమ్మల కొలువు సుందర శోభితంగా ఏర్పాటు చేశారు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు శ్రీకాళహస్తి శివాలయంలో నవరాత్రి ఉత్సవాలు శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి గిరిపుత్రి సౌభాగ్య మంగళకర రూపిణి జ్ఞానప్రసూనాంబాదేవి ఐదవ రోజు శ్రీ స్కందమాతాదేవి రూపంలో భక్తులను అనుగ్రహించారు శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి శ్రీ స్కందమాతాదేవి అలంకారం చేసి వైభవంగా తీసుకువచ్చి అమ్మవారి దివ్యమంగళకర రూపాన్ని కొలువు తీర్చారు అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల దేవతా ప్రతిమలు బొమ్మలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే విధంగా ఆధ్యాత్మిక శోభను కలిగించేలా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ కోష్మాండదేవి ఉత్సవమూర్తికి విశేష పూజా కార్యక్రమాలు జరిపారు అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించి బాలజ్ఞానాంబికా సన్నిధిలో అమ్మవారికి విశేష దీపారాధన సమర్పించారు తొమ్మిది రోజుల పాటు విశేష దివ్యాలంకారాలతో దుష్ట సంహరణ చేసి లోక సంరక్షణ చేసిన శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శన భాగ్యాన్ని భక్తులను పొంది అనుగ్రహం పొందాలని ఆలయ వేద పండితులు సూచించారు ఈ కార్యక్రమంలో ఈవో చంద్రశేఖర్ ఆజాద్ డిప్యూటీఈవో కృష్ణారెడ్డి ఏఈఓ లోకేష్ రెడ్డి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ యాదవ్ ఆలయ అధికారులు పాల్గొన్నారు